గోబర్ గ్యాస్. ఈ గోబర్ గ్యాస్లో మొదటి స్థానం ఉన్న రాష్ట్రాన్ని గుర్తించండి. గోబర్ గ్యాస్ కనుక చూసినట్టయితే ఇది కూడా పశువుల కంపోస్ట్ ద్వారా వచ్చేటువంటిది. పశువుల పేడను వాటర్లో కలిపి రీసైక్లింగ్ చేసుకొని 3-4 రోజుల వరకు దాన్ని పులియబెట్టేటట్టు చేసి దానికి అద్భుతమైన మీథేన్ను బయటకు తీస్తూ అంటారు. పల్లెటూర్లలో గోబర్ గ్యాస్ ప్లాంట్లు చాలా ఉంటాయి. పశువుల పేడను వాటర్లో కలిపి కుండీలో పోసి దాన్ని చాలా రోజుల వరకు అలానే ఉన్నప్పుడు దానికెళ్ళి సార్ హైడ్రోజన్ సల్ఫైడ్ ఇలాంటి అద్భుతమైనటువంటి గ్యాస్ బయటకు వచ్చి ఒక మంచి ఇంధనంగా ఉపయోగపడేటువంటిదే గోబర్ గ్యాస్గా పిలవాలి. ఈ గోబర్ గ్యాస్లో కనుక చూస్తే మీథేన్ అనేది కామన్గా ఉండేది. నెక్స్ట్ H2S hydrogen సల్ఫైడ్గా సరే, మూడవది కనుక చూస్తే కార్బన్ డైఆక్సైడ్, నాలుగవది హైడ్రోజన్. ఈ నాలుగిటి యొక్క మిశ్రమాన్నే మనం గోబర్ గ్యాస్ అని పిలవచ్చు, లేదా బయోగ్యాస్ అని కూడా పిలవచ్చు. ఇందులో దాదాపుగా 70% పైగా మీథేన్ అనేది ఉంటుంది. మిగిలిన 30% పైగా hydrogen sulphide, carbon dioxide, hydrogen ఉంటుంది. హైడ్రోజన్ సల్ఫైడ్ అనేది ఒక కుళ్ళిన కోడిగుడ్ల వాసన వస్తుంది సార్, హైడ్రోజన్ సల్ఫైడ్. ఈ హైడ్రోజన్ సల్ఫైడ్ని రీసైక్లింగ్ చేసుకొని మంచి గోబర్ గ్యాస్గా యూజ్ చేస్తాం సార్. భారతదేశ చరిత్రలో గోబర్ గ్యాస్లో మొదటి స్థానం ఉన్న రాష్ట్రం సార్ ఆంధ్రప్రదేశ్గా చెప్పాలి. ఇక్కడ మైండ్లో గుర్తుపెట్టుకోండి, రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన ఒక అద్భుతమైన క్వశ్చన్ ఒకటి ఉంది. భారతదేశంలో అత్యధిక సోలార్ ఎనర్జీలో మొదటి స్థానం ఉన్న రాష్ట్రం తెలంగాణ. భారతదేశంలో గోబర్ గ్యాస్లో మొదటి స్థానం ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా గుర్తుపెట్టుకోవాలి. చాలా ఇంపార్టెంట్. 2022 సర్వే ఆధారంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ సరే ఆంధ్రప్రదేశ్ దేనికన్నా సార్ మొదటి స్థానం ఉన్నదా సార్? అణుశక్తి రంగంలో ఉపయోగించేటువంటి యురేనియం మైన్స్లో మొదటి స్థానం ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా కూడా చెప్పచ్చు. ఈ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వ్యవస్థలో కడప జిల్లాకు సంబంధించినటువంటి తుమ్మలపల్లి, ఈ తుమ్మలపల్లి అనేది భారతదేశంలో అత్యధిక యురేనియం మైన్స్లో మొదటి స్థానం ఉన్న రాష్ట్రంగా చెప్పొచ్చు. గోబర్ గ్యాస్ అనేది ఎప్పుడైనా తరగని శక్తి వనరులుగా భావించాలిగా చెప్పాలి.